ఈరోజు సీఎం చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో మాట్లాడుతూ స్టేట్ రోడ్లకు కూడా టోల్ విధానం పెడుతున్నాం అని చెప్పేసి వాళ్ళ యొక్క ఎమ్మెల్యేల అభిప్రాయం చెప్పవలసిందిగా అసెంబ్లీలో ఆయన అడగడం జరిగింది. దానికి వాళ్ళ ఎమ్మెల్యేలంతా కూడా యథావిధిగా సూపర్ బంపర్ అనేసి చంద్రబాబు నాయుడు గారిని, ఇది కదా విజనరీ నాయకుడి యొక్క లక్షణం అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని పొగిడి ఇంకా ఆయన విజన్ని ఓ రేంజ్లో కూడా పొగిడేయడం కూడా జరిగింది. ఒక సామాన్య పౌరునిగా మనం ఒకసారి ఆలోచన చేస్తే, ఒక వాహనం కొనేటప్పుడు వాహనం ఖరీదులో 14% స్టేట్ రోడ్ ట్యాక్స్ కడుతున్నాం. అంటే లక్షకు 14,000 రూపాయలు ముందే కడుతున్నాం మనం. గత ప్రభుత్వం దిగిపోయి చివరి సంవత్సరం 2024 ఆర్థిక సంవత్సరంలో ఈ రోడ్ ట్యాక్స్ కింద 7,000 కోట్ల రూపాయలకు అటు ఇటుగా ప్రభుత్వ ఖజానాకు జమ అయ్యాయి. ఈ 8,600 కోట్ల రూపాయలని రోడ్లకు ఖర్చు చేయడానికి కేటాయింపులు కూడా చేశారు. ఇంకా నూతన కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఈ 2025 ఆర్థిక సంవత్సరం కూడా దాదాపుగా ఇలాగే 8,000 కోట్ల రూపాయల పైనే ఖజానాకు జమ అవుతాయి అని చెప్పేసి బడ్జెట్ అంచనాలో వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. ఈ రోడ్లకు అంటే కొత్తవి ఏమైనా రిపేర్స్ ఉంటే మరమ్మతులు కానీ బడ్జెట్లో ఎంత కేటాయించారని చూస్తే 9,200 కోట్ల రూపాయలు కూడా కేటాయించడం జరిగింది. సరే, కేటాయింపులు ఘనంగానే ఉన్నా ఆ రోడ్లకు ఎంత ఖర్చు పెడుతుంది ప్రభుత్వం అంటే అది కొంచెం పెద్ద సబ్జెక్ట్ ఇది. తర్వాత ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ స్టేట్ రోడ్లను కొత్తవి చేయడానికి కానీ మెయింటైన్ చేయడానికి కానీ కొత్తగా పీపీపీ విధానంలో టోల్ విధానాన్ని అమల్లోకి తెస్తారట. అంటే నేషనల్ హైవేలకు టోల్ కట్టినట్టుగా. ఇక్కడ ఒక ప్రశ్న, వడ్డీకి చక్రవడ్డీ, భూచక్ర వడ్డీ వేసినట్లుగా ఒకసారి వాహనానికి పూర్తి స్థాయి రోడ్ ట్యాక్స్ వసూలు చేసిన తర్వాత కూడా మళ్ళీ రోడ్డు ఎక్కిన ప్రతిసారి మరలా ఇలా ప్రజల నుండి టోల్ ట్యాక్స్ వసూలు చేయడం ఎంతవరకు న్యాయం అనేది ఒకసారి ఈ కూటమి ప్రభుత్వం ఆలోచన చేయాలా. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆలోచన చేయాలి. ఇప్పుడు ధనవంతులకైతే ఓకే, కానీ పేద మధ్యతరగతి కుటుంబాల పరిస్థితి ఏమిటి అన్నది కూడా ఒకసారి ఆలోచన చేస్తే బాగుండేది.